శ్రీమద్ రామాయణం ఇప్పటి వరకు మనం బాలకాండ, అయోధ్యకాండ చదువుకున్నాం. అరణ్యకాండ మొదటి సర్గలో ప్రవేశిస్తున్నాం. రాముడు, సీత, లక్ష్మణుడు వెంటరాగా దండకారణ్యంలోనికి ప్రవేశించాడు రాముడు. ఈ దండకారణ్యంలో ఎంతోమంది మహామునులు ఆశ్రమాలు కట్టుకొని తపస్సు చేసుకుంటూ ఉండడం చూచాడు రాముడు. ఆ మునుల ఆశ్రమాల దగ్గర వన్యమృగాలు పరస్పర వైరము భయము లేకుండా స్వేచ్ఛగా సంచరిస్తున్నాయి. పక్షులు కిలకిలారావాలతో, వన్యప్రాణుల విహారాలతో ఆ వనసీమలో ఉన్న ముని ఆశ్రమాలు ఎంతో శోభాయమానంగా ఉన్నాయి. ఆ మునుల ఆశ్రమాలు విశాలమైన అగ్ని గృహములతోనూ, యజ్ఞమునకు కావలసిన సంభారములతోనూ, వేలాడుతున్న జంక చర్మములతోనూ, దర్భలతోనూ, అగ్నికార్యమునకు కావలసిన సమిధలతోనూ, నీళ్లతో నిండి ఉన్న పాత్రలతోనూ, తినడానికి కావలసిన ఫలములతోనూ నిండి ఉన్నాయి. ఒక పక్క నుండి వేద మంత్రములు చదువుతున్న ధ్వనులు, మరొక పక్క నుండి పూజా కార్యక్రమముల మంత్రధ్వనులు వీణలు విందుగా వినపడుతున్నాయి. ఆ ఆశ్రమాల్లో కేవలం తపస్సు చేసుకునే మునులు మాత్రమే నివసిస్తున్నారు. రామలక్ష్మణులకు ఆ ప్రాంతం బ్రహ్మలోకం వలె కనిపించింది. రాముడు, సీత, లక్ష్మణుడు తమ ఆశ్రమాల వంక రావడం ఆ మునులు చూచారు. వారంతా రామలక్ష్మణులకు ఎదురు వెళ్ళి స్వాగతం పలికారు. వారికి అర్ఘ్యము, పాద్యము సమర్పించారు. కొందరు మునులు రామలక్ష్మణుల దేహదారుఢ్యము, అంగ సౌష్ఠవము చూచి ఆశ్చర్యపోయారు. వారిని రెప్పవేయకుండా చూస్తున్నారు. ఆ మునులందరూ రామలక్ష్మణులకు, సీతకు ఒక పర్ణశాలను చూపించారు. వారు అందులో నివాసము ఉండవచ్చు అని తెలిపారు. కొందరు రామలక్ష్మణులకు నీళ్లు తెచ్చి ఇచ్చారు. మరికొందరు తినడానికి మధురమైన ఫలాలు తీసుకుని వచ్చి ఇచ్చారు. అందులో ముఖ్యులు, పెద్దవారు అయిన మునులు రాముని చూచి ఇలా అన్నారు: రామ, నీవు అయోధ్యకు మహారాజు. రాజు లేక రాజు లోకపూజ్యుడు. రాజు ప్రజలను ధర్మ మార్గంలో నడిపిస్తాడు. రాజు దుష్టులను శిక్షిస్తాడు, ప్రజలను రక్షిస్తాడు. అందుకే రాజును అందరూ గౌరవించాలి, పూజించాలి. ప్రజారక్షకుడైన రాజు ఇంద్రునిలో నాలుగవ అంశ అని అంటారు.
అందుచేతనే రాజు ప్రజల మన్నలు పొందుతూ రాజభోగాలు ఇంద్రుడి వలె అనుభవిస్తుంటాడు. ఈ ప్రదేశము అయోధ్యారాజ్యములో ఉంది. కాబట్టి నీవే మాకు రాజు, నీవే మమ్మల్ని రక్షించాలి. నీవు ప్రస్తుతము వనములో ఉన్నావని రాజువు కాకపోవు. రాజు అయోధ్యలో ఉన్నా అడవిలో ఉన్నా రాజు రాజే. రామ, మా సంగతి నీకు తెలుసు. మేము అన్ని సంగములను విడిచిపెట్టి జితేంద్రియులమై ఈ అడవిలో ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాం. మాకు ఎవరైనా అపకారం చేసినా వారి మీద కోపగించడానికి కూడా మేము ఇష్టపడం. కాబట్టి మా అందరినీ రాజువైన నీవే రక్షించాలి. తరువాత మునులు రామలక్ష్మణులకు సీతకు అనేక ఫలములు, కందమూలములు, ఇతరములైన ఆహార పదార్థములు తెచ్చి ఇచ్చారు. రాముడు వారు చెప్పిన మాటలను శ్రద్ధగా ఆలకించాడు. వారు ఇచ్చిన పదార్థములను, ఫలములను స్వీకరించాడు. రామలక్ష్మణులు సీత ఆ రాత్రికి ఆ పర్ణశాలలోనే విశ్రమించారు. మరునాడు ఉదయం ఆ మునుల వద్ద అనుజ్ఞ తీసుకుని రాముడు లక్ష్మణుడు సీతతో సహా అరణ్యములోకి వెళ్ళాడు. వారు అడవిలో ప్రయాణం చేస్తూ ఎన్నో వన్యమృగాలను చూచారు. హఠాత్తుగా వారికి ఎదురుగా ఒక రాక్షసుడు ప్రత్యక్షమయ్యాడు. వాడి శరీరం ఒక కొండ మాదిరి ఉంది. వాడు నరమాంస భక్షకుడు అని రాముడు గ్రహించాడు. రామలక్ష్మణుడు వాడి వంక నిశితంగా చూచారు. వాడు నల్లగా కొండ మాదిరి ఉన్నాడు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. వికృతాకారంతో ఉన్నాడు. వాడి శరీరమంతా రక్తంతో తడిసిపోయి ఉంది. వాడు భుజం మీద ఒక శూలం ఉంది. దానికి 3 సింహాలను, 4 పెద్ద పులులను, 2 తోడేళ్లను, 10 జింకలను గుచ్చి తీసుకుని వెళుతున్నాడు. ఆ రాక్షసుడు రామలక్ష్మణులను చూచాడు. గట్టిగా అరిచాడు. వారిని చంపడానికి వారి దగ్గరగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాడి కళ్లకు అందమైన సీత కనిపించింది. రావడం రావడం సీతను పట్టుకున్నాడు. సీతను పక్కకు తీసుకొని వెళ్ళాడు. రామలక్ష్మణులను చూచి ఇలా అన్నాడు, జటలు ధరించిన మీరు ఎవరు? ఇక్కడకు ఎందుకు వచ్చారు? మీరు ఎవరైనా ఈరోజు నా చేతిలో చావడం ఖాయం. మీరిద్దరూ మునికుమారుల వేషాల్లో ఉన్నారు కదా, మీ వెంట ఈ స్త్రీ ఎందుకు? ఈమె ఎవరు? ఈమెతో మీకు ఏమి సంబంధం? మునులు జితేంద్రియులు, సన్యాసులు కదా, మరలా మునిధర్మానికి విరుద్ధంగా మీరెందుకు ప్రవర్తిస్తున్నారు? మీరెందుకు పాపం చేస్తున్నారు అని అడిగాడు రాక్షసుడు. దానికి రాముడు ఆ రాక్షసును చూచి ఇలా అన్నాడు, నీవు మమ్మల్ని ఇలా అడుగుతున్నావే, ఇంతకు నువ్వెవరు? ఇక్కడ ఎందుకున్నావు అని అడిగాడు రాముడు.
నేను ఒక రాక్షసుడను. నా పేరు విరాధుడు. నేను ఈ అరణ్యంలో ఉన్న మునులను చంపి ఆహారంగా తింటూ ఉంటాను. మీ వెంట ఉన్న ఈ స్త్రీ నాకు కావాలి. ఈమెను నేను పెళ్లి చేసుకుంటాను. మునివేషములలో ఉండి కూడా ఈ స్త్రీని వెంటబెట్టుకుని తిరుగుతూ పాపం చేస్తున్న మిమ్మల్ని చంపి తింటాను అన్నాడు విరాధుడు. ఆ మాటలు విన్న సీత చాలా భయపడింది. సీత శరీరం అంతా భయంతో వణికిపోయింది. విరాధుని ఒడిలో చిగురుటాకులా వణికిపోతున్న సీతను చూసి రాముడు చలించిపోయాడు. రాముడి ముఖం పాలిపోయింది. లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు, లక్ష్మణ, ఈ దుర్మార్గుడు విరాధుడు సీతను తన ఒడిలోకి ఎలా లాక్కున్నాడో చూచావా? కైక మనకు ఏమి జరగాలని మనసులో అనుకున్నదో అదే జరుగుతూ ఉంది. లక్ష్మణ, కైక తన కుమారుడు భరతునికి రాజ్యం ఇప్పించుకోవచ్చు. కానీ మనలను అడవులకు పంపి ఇన్ని కష్టాలు గురి చేయడం ఎందుకు? కైక మనకు ఏమి జరగాలని కోరుకుంటూ అడవులకు పంపిందో అదే జరుగుతూ ఉంది కదా. నాకు వనవాస ప్రాప్తి, నా తండ్రి మరణము, ఇదిగో ఇప్పుడు నా భార్యను పరపురుషుడు తాకడం, ఒడిలోకి లాక్కోవడం, ఇంతకన్నా కష్టాలు ఏముంటాయి అని వాపోయాడు రాముడు. ఆ మాటలు విన్న లక్ష్మణుడు కోపంతో రగిలిపోయాడు. రామ, ఏమిటి వెర్రి? నీవు దేవేంద్రునితో సమానమైన పరాక్రమం కలవాడు. ఇంత బేలగా మాట్లాడడం నీకు తగునా? అసలు ఇలా ఎందుకు పరితపిస్తున్నావు? రామ, నువ్వు చూస్తూ ఉండు, ఒకే ఒక బాణంతో వీడిని మట్టి కరిపిస్తాను. వీడి రక్తంతో నేలను తడిపేస్తాను. దేవేంద్రుడు పర్వతముల మాదిరి వజ్రాయుధమును ప్రయోగించినట్టు విరాధుని మీద నేను బాణ ప్రయోగం చేస్తాను. వీడు కొండ కూలినట్టు కూలిపోతాడు. వీడి వక్షస్థలం చీలుస్తాను. వీడి ప్రాణాలు హరిస్తాను అని కోపంతో ఊగిపోతూ అన్నాడు లక్ష్మణుడు. తాను రామలక్ష్మణులను వివరాలు అడుగుతుంటే వాళ్ళిద్దరూ ఏవేవో మాట్లాడుకోవడం చూచి సహించలేకపోయాడు విరాధుడు. నేను మీ ఇద్దరి గురించి అడుగుతుంటే మీలో మీరే ఏం మాట్లాడుకుంటున్నారు చెప్పండి. ఇంతకు మీరెవరు? ఈ అరణ్యాలకు ఎందుకు వచ్చారు? ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు విరాధుడు. అప్పుడు రాముడు విరాధునితో ఇలా అన్నాడు. ఓ రాక్షసుడా, మేము క్షత్రియులము, మునులము కాము. నా పేరు రాముడు, ఇతను నా తమ్ముడు లక్ష్మణుడు, ఈమె నా భార్య సీత. కాలవశమున ఈ అరణ్యాలు తిరుగుతున్నాము. ఇంతకు నీవిక్కడ ఎందుకు తిరుగుతున్నావు? రామా, నేను రాక్షసుడను. నా పేరు విరాధుడు, నా తండ్రి పేరు జవుడు, నా తల్లి పేరు శతహరద. నేను బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాను. ఆయన వలన ఎవరి చేత గాయపడకుండా చావకుండా వరం పొందాను. నాకు ఈమె మీద మోహం కలిగింది. కాబట్టి మీరిద్దరూ ఈమెను నాకు విడిచిపెట్టి ఇక్కడి నుండి పారిపోండి. లేకపోతే మీ ఇద్దరిని చంపి తింటాను. వెంటనే వెళ్ళిపోండి అని అన్నాడు విరాధుడు.
ఆ మాటలకు రాముని కోపం వచ్చింది. కళ్ళు ఎర్రబడ్డాయి. కోపంతో విరాధునితో ఇలా అన్నాడు, ఓ రాక్షసుడా, నీకు నా చేతిలో చావు మూడింది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. నిన్ను ప్రాణాలతో వదలను అని ధనుస్సు ఎక్కుపెట్టి ఒక బాణాన్ని సంధించి విరాధుని మీదికి వదిలాడు. వరుసగా విరాధుని మీద బాణాలు ప్రయోగించాడు రాముడు. రాముడు వదిలిన బాణాలు విరాధుని శరీరం నిండా గుచ్చుకున్నాయి. విరాధుని శరీరమంతా రక్తంతో తడిసిపోయింది. ఆ బాణాల బాధకు తట్టుకోలేక విరాధుడు తన తొడ మీద ఉన్న సీతను కిందికి దించాడు. శూలాన్ని పట్టుకొని పెద్దగా అరుస్తూ రామలక్ష్మణుల మీదికి దూకాడు. రాముడికి లక్ష్మణుడు కూడా తోడయ్యాడు. రామలక్ష్మణులు విరాధుని మీద బాణములు వర్షములుగా కురిపించారు. ఆ రాక్షసుడు ఒక్కసారి ఆవులించి ఒళ్ళు విదిలించగానే అతని శరీరాన్ని గుచ్చుకున్న బాణాలన్నీ జలజల కింద రాలిపోయాయి. బ్రహ్మ వరప్రభావం వలన రామలక్ష్మణులు వదిలిన బాణములు విరాధుని ఏమీ చేయలేకపోయాయి. విరాధుడు మరలా శూలాన్ని పైకెత్తి రామలక్ష్మణుల మీదికి దూకాడు. తన శూలాన్ని రాముని మీదికి విసిరాడు. రాముడు రెండు బాణములతో ఆ శూలమును మధ్యలోని ఖండించాడు. విరాధుని శూలము రెండు ముక్కలై కింద పడిపోయింది. రామలక్ష్మణులు రెండు కత్తులను తీసుకున్నారు. విరాధుని మీదికి దూకారు. ఆ కత్తులతో విరాధుని బలంగా కొట్టారు. ఇలా కాదని విరాధుడు రామలక్ష్మణులను తన చేతుల మీద బంధించాలని అనుకున్నాడు. విరాధుని ఊహను పసిగట్టాడు రాముడు. లక్ష్మణుడితో ఇలా అన్నాడు, లక్ష్మణ, వీడు మన ఇద్దరినీ చేతులతో ఎత్తుకొని మోసుకొని పోవాలని చూస్తున్నాడు. వాడి ఇష్టం వచ్చినట్టు మనల్ని మోసుకుంటూ పోనిద్దాం, ఎందుకంటే మనం కూడా ఇదే దారిలో వెళ్ళాలి కదా అని అన్నాడు. ఇంతలో విరాధుడు రామలక్ష్మణులను తన చేతులతో ఎత్తుకొని తన భుజాల మీద కూర్చోబెట్టుకున్నాడు. అరణ్యంలోకి పరిగెత్తాడు. ఈ ప్రకారంగా రాముని లక్ష్మణుని విరాధుని ఎత్తుకుని పోవడం చూచి సీత పెద్దగా ఏడవసాగింది. పెద్ద పెద్దగా కేకలు వేసింది. ఓ రాక్షసుడా, నీకు నమస్కారం. వాళ్ళని వదిలిపెట్టు, కావాలంటే నన్ను తీసుకుని పో, నాకు భయంగా ఉంది. నేను ఒంటరిగా ఇక్కడ ఉంటే ఈ అరణ్యాల్లో ఉండే క్రూర మృగాలు నన్ను తినేస్తాయి అని పెద్ద పెట్టున కేకలు వేసింది. ఆ కేకలు విన్నారు రామలక్ష్మణులు. వెంటనే విరాధుని చంపడానికి పూనుకున్నారు. ఎడమవైపు ఉన్న లక్ష్మణుడు తన చేతిలో ఉన్న కత్తితో విరాధుని ఎడమ చేతిని ఖండించాడు. రాముడు విరాధుని కుడి చేతిని ఖండించాడు. రెండు చేతులు విరిగిన విరాధుడు రామలక్ష్మణులను కింద విసిరేశాడు. బాధతో గిలగిలా కొట్టుకుంటూ కిందపడి మూర్ఛపోయాడు విరాధుడు.
కిందపడ్డ విరాధుని రామలక్ష్మణులు కాళ్లతోనూ చేతులతోనూ మర్దించారు. పైకెత్తి నేల మీద పడేశారు. కత్తులతో చీల్చారు. ఏమి చేసినా విరాధుని ప్రాణం పోలేదు. వరప్రసాది అయిన విరాధుడు ఆ ప్రకారంగా చావడు అని గ్రహించాడు రాముడు. లక్ష్మణ, ఈ విరాధుడు కత్తులతోనూ ఆయుధములతోనూ చావడు. అలా చావు రాకుండా వీడికి వరం ఉన్నట్టుంది. అందుకని మనం వీడిని గొయ్యి తీసి పాతి పెడదాం. సహజంగా వాడికి ప్రాణం పోతుంది. కాబట్టి నువ్వు వీడిని పూడ్చిపెట్టడానికి తగినంత గొయ్యి తవ్వు అని అన్నాడు. గొయ్యి తవ్వే లోపల విరాధుడు లేవకుండా రాముడు వాడి గొంతు మీద కాలు పెట్టి నిల్చున్నాడు. అప్పుడే మూర్ఛ నుండి తేరుకున్న విరాధుడు రాముని మాటలు విన్నాడు. విరాధుడు రామునితో ఇలా అన్నాడు: రామ, నువ్వెవరో గుర్తించానయ్యా. నీ భార్య సీతను, నీ తమ్ముడు లక్ష్మణుడు కూడా గుర్తించాను. మీరు మహాపరాక్రమవంతులు. మీ చేతిలో నేను ఎప్పుడో చచ్చాను. ఇప్పుడు ప్రత్యేకంగా చంపడం ఎందుకు? ఇక నా గురించి చెబుతాను. నేను తుంబురుడు అనే పేరు గల గంధర్వుడను. ఒకసారి నేను రంభ యొక్క వ్యామోహంలో పడి కుబేరుని సేవకు పోలేదు. కుబేరుని శాపం వల్ల నాకు ఈ రాక్షస రూపం ప్రాప్తించింది. దశరథుని కుమారుడు రాముడు ఎప్పుడు నిన్ను యుద్ధంలో చంపుతాడో అప్పుడు నీకు నిజ రూపం వస్తుంది అని కుబేరుడు నాకు శాప విమోచన మార్గం చెప్పాడు. ఇప్పుడు నీ దర్శన భాగ్యం కలిగింది, నాకు శాప విమోచనమైంది. నేను నా లోకానికి వెళ్ళిపోతాను, నాకు అనుజ్ఞ ఇవ్వండి అని ప్రార్థించాడు. రామలక్ష్మణులు విరాధుని ప్రార్థనలు విన్నవించారు. విరాధుడి రాముడితో ఇలా అన్నాడు: రామ, ఇక్కడికి 1.5 యోజనముల దూరములో శరభంగుడు అని ముని ఆశ్రమం ఉంది. మీరు అక్కడికి వెళ్ళండి, మీకు శుభం కలుగుతుంది. ప్రస్తుతము మీరు నన్ను గోతిలో పాతిపెట్టండి. మరణించిన రాక్షసులను గొయ్యి తీసి అందులో పాతి పెట్టడం పురాతన ఆచారం. అలా చేస్తే మాకు పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని అన్నాడు. తర్వాత విరాధుడు తన ప్రాణాలు వదిలిపెట్టాడు. విరాధుని కోరిక ప్రకారం లక్ష్మణుడు గొయ్యి తీశాడు. రాముడు విరాధుని గొంతు మీద నుండి తన కాలు తీశాడు. విరాధుడు పెద్ద పెట్టను అరిచాడు. ఆ అరుపులకు అడవి మారుమోగిపోయింది. వెంటనే లక్ష్మణుడు పెద్ద పెద్దగా కేకలు పెడుతున్న విరాధుని గోతులోకి పడదోశాడు. ఆ ప్రకారంగా రామలక్ష్మణులు ఏ ఆయుధము చేత కూడా చావని విరాధుని గోతిలో పెట్టి పూడ్చిపెట్టడం ద్వారా సంహరించారు. రాముని చేతనే చావవలనని కోరికల విరాధుడు తన మరణ రహస్యాన్ని కూడా రామునికి చెప్పాడు. అందుకని రాముడు అతడిని గోతిలో పాతిపెట్టడం ద్వారా సంహరించాడు. విరాధుడు మరలా లేవకుండా గోతి మీద పెద్ద పెద్ద బండరాళ్లను కూడా పెట్టారు. తర్వాత వారు సీత వద్దకు పోయి ఆమె భయాన్ని పోగొట్టారు. విరాధుని మరణంతో సీతారామ లక్ష్మణులు సంతోషంగా ఉన్నారు.
మిగిలిన సర్గలు తర్వాయి భాగంలో చదువుకుందాం. స్వస్తి.